హలో ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome to Parvathi talks Hyderabad. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పానకం అంటే అందరికీ ఇష్టమే. యావత్ దక్షిణ భారతదేశంలో పానకాన్ని తయారు చేస్తారు. ఒకప్పుడు ప్రతి శుభకార్యానికి మనం పానకమే తాగేవాళ్ళం. ప్రత్యేకించి తెలుగు వాళ్ళు శ్రీరామనవమికి ఎక్కువగా తయారు చేస్తారు. చాలా సింపుల్ అండ్ ఈజీ అయిన వడపప్పు మరియు పానకం తయారీని చూద్దాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పును నీటితో టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పును శుభ్రంగా కడిగాక పప్పు మునిగే వరకు నీటిని పోయాలి. ఇలా మంచినీరు యాడ్ చేసుకొని వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానేలోపు మనం పానకం చేద్దాం పదండి. ఇందుకోసం వన్ కప్ తురిమిన బెల్లం, మూడు యాలకులు లేదా ఇలాచి, ఎనిమిది నుండి పది వరకు మిరియాలు, చిటికెడు ఉప్పు, పది లేదా పదకొండు తులసి ఆకులు రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో వన్ కప్ బెల్లం తీసుకోవాలి. స్వీట్ కాస్త తక్కువగా కావాలని అనుకునే వాళ్ళు వన్ కప్ బెల్లం బదులు ముప్పావు కప్పు బెల్లం తీసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం త్వరగా కరగాలి అంటే స్పూన్ తోటి కలుపుకోవాలి. బౌల్లో ఉన్న బెల్లం వాటర్లో కరిగాక స్ట్రైనర్తో కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటేనే బెల్లంలో ఉన్న మలినాలు స్ట్రైనర్ ద్వారా ఫిల్టర్ అవుతాయి. నెక్స్ట్ మూడు ఇలాచీలను ఒలుచుకొని వాటి యొక్క గింజలను పొడి చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా మిరియాలను కూడా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఇలాచీ మరియు మిరియాల పొడి రెండు కూడా రెడీ అయిపోయాయి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళలోకి మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి చక్కగా కలిసేలా బాగా కలపాలి. నెక్స్ట్ ఇలాచీ పొడిని యాడ్ చేసుకోవాలి. పొడులు కలిసిపోయేటట్టు బాగా కలపాలి. వేసామా వెయ్యలేదా అనుకునేటట్లు వన్ పించ్ లేదా చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ కాస్త ఉప్పు కరిగిపోయేలా బాగా కలుపుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పదకొండు తులసి ఆకులను యాడ్ చేసుకోవాలి. వేసిన పదార్థాలన్నీ కలిసిపోయేలా మరొక్కసారి కలుపుకోవాలి.
ఇలా రెడీ అయిన పానకాన్ని మనము రాగి గ్లాస్లోకి తీసుకుందాం. ఈ పానకం తయారీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుంది. కొన్ని ఏరియాల్లో పావు చెంచా సొంటి మరియు అర చిటికెడు పచ్చకర్పూరం కూడా ఇందులో యాడ్ చేస్తారు. ఇంకా వన్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేస్తారు. అప్పుడు ఆ పానకాన్ని టెంపుల్ స్టైల్ పానకం అని అంటారు. కానీ పచ్చకర్పూరం ఏమాత్రం కొంచెం ఎక్కువ వేసినా కూడా రుచి అంతా పాడైపోతుంది. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఫ్లేవర్స్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయడం. ఏది ఎక్కువ వేసినా రుచిలో తేడా వస్తుంది. అన్నీ సరిగ్గా సమాంతరంగా వేయాలి. సమ్మర్లో పానకం తాగితే చాలా మంచిది, చలువ చేస్తుంది. ఈ పానకం రుచి మీకు మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేలా చేస్తుంది. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పెసరపప్పును ప్రసాదం గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా వడకట్టుకున్న పెసరపప్పును వడపప్పు అని అంటాం. వడపప్పు చాలా చప్పగా ఉంటుంది కాబట్టి కాస్త బెల్లం ముక్కను యాడ్ చేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. చైత్రశుద్ధ నవమి రోజు పునర్వసు నక్షత్రంలో శ్రీరాముల వారు జన్మించారు. శ్రీరామ నవమి రోజు రామనామాన్ని జపించడం చాలా మంచిది. ఈ నవమి రోజునే సీతారాముల కళ్యాణం చేస్తారు. ఉత్తర ఫాల్గుణ నక్షత్రంలో శ్రీరాముల వారికి వివాహం జరిగింది. కన్నుల పండుగగా జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం చూడటానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్లుగా ఉంటుంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి మీరు కూడా ఈ పానకం వడపప్పుని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా రుచి చూపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పార్వతీ టాక్స్ హైదరాబాద్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.